ఈ నిరసన ర్యాలీకి పెద్ద ఎత్తున వివిధ విద్యార్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, రాజకీయ పక్షాలందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున రావడం నిజంగా శుభ పరిణామం. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి కూడా పేదవాడంటే ఒక అసూయ, ఒక విద్వేషం, ఒక ద్వేషం, ఒక చిన్న చూపు. మరి ఈ మధ్య కాలంలో అంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ రోజు పేదవాడికి ద్రోహం చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ మధ్య కాలంలో చూస్తా ఉన్నాం, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని దూరం చేశారు, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టారు. ఈ రోజు అదేవిధంగా పేద రైతన్నలకు సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రాలని నిర్వీర్యం చేశారు, పేదవాడి వైద్యానికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు. అదేవిధంగా పేదవాడి గుమ్మం దగ్గరికి వెళుతున్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నటువంటి వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి అంటే ఏకంగా ఈ విధంగా చేస్తా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో పేదవాడి పైన యుద్ధం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి పేదవాడి పక్షాన నిలబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మెడికల్ విద్యను దూరం చేస్తే, ప్రైవేటీకరణ చేస్తే ఏదైనా ఒక విద్యార్థి డాక్టర్ చదువులు చదవాలంటే కోటి రూపాయలు 2 కోట్లు అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకి, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కోటి రూపాయలు 2 కోట్లు పెట్టి చదువుకునేటటువంటి ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి అనేసి ఈ సందర్భంగా ఆలోచన చేయలేకపోయారా అనేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని. అదే విధంగా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకందరికీ విన్నవిస్తా ఉన్నాం, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వ్యవస్థలను, ప్రభుత్వ అధికారులని మొత్తం అంతా పేదవాడి గుమ్మం దగ్గరికి తీసుకొని వచ్చి పేదవాడి పక్షాన నిలబడి పేదవాడికి అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాడికి సంబంధించినటువంటి ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ కూడా తన బినామీలైనటువంటి కార్పొరేట్ వ్యక్తుల కాళ్ళ దగ్గరికి వెళ్ళేటటువంటి చేసేటటువంటి కుటిల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందుకే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడికి అడుగుతా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వ ఆస్తులను మీరు ప్రైవేటీకరణ చేస్తే సరిపోదు, ఏకంగా మీ ముఖ్యమంత్రి పీఠాన్ని లేదంటే మీమంత్రుల పీఠాలన్నింటినీ కూడా PPP మోడల్లో ఒక 5 సంవత్సరాలు లీజుకి ఇచ్చేసి ఎవరికైనా ఒక ప్రైవేటు వ్యవస్థకు కట్టబెట్టేస్తే సరిపోతుంది కదా అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థి కూడా చదువుకు పేదరికం అడ్డు రాకూడదనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో సంకల్పించాడో ఆయన యొక్క నాయకత్వంలో ఆయన యొక్క ఆలోచనలను ముందుకు తీసుకుని పోయే విధంగా మేమందరం కలిసిమెలిసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తామని తెలియజేస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి అనంత వెంకటరామిరెడ్డి గారి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.